మిద్దె తోటలోకి వెళ్దాం రండి. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను 45 రోజుల తర్వాత. ఎలా ఉందో చూద్దాం.
పేపర్ ఫ్లవర్స్ అన్నీ ప్రూనింగ్ చేశారు. ప్రైడ్ ఆఫ్ ఇండియా చాలా అందంగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ మట్టికి. తేనెటీగలు భలే వస్తాయండి. లెజిస్ట్రోమియా అని కూడా అంటారు. అసలు మందార పువ్వులు అయితే ఎన్ని పూసినాయో, ఎంత హ్యాపీ అనిపించిందో, చాలా బాగున్నాయండి. మొత్తం అంకులు చేత్తోనే మిల్లీ బగ్స్ని అన్నీ చేత్తోనే తీసేస్తున్నారు. చేతిని మించిన ఆయుధం లేదు. అసలు ఎన్ని పూలు పూసినాయో చూడండి, భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇది నిన్న తీసిన క్లిప్ అండి. పువ్వులు, మందార పూలు చాలా బాగా పూసినాయి అని చెప్పి తీసుకొచ్చారు. మీకు కూడా చూపించాలి. ఎప్పుడైనానండి మొక్కలతో మనం సావాసం చేస్తే ఆ మొక్కలతోనే ఉండాలనిపిస్తుంది. ఎగ్జాంపుల్ మీ అంకులే ఎన్ని గంటలు పైనుండి మొక్కల్ని బాగా చూసుకుంటున్నారో. ఈరోజు నేను కూడా పైకి ఎక్కుతున్నానండి. నమస్తే అండి.
మిద్దె తోటలోకి వెళ్దాం రండి. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను 45 రోజుల తర్వాత. ఎలా ఉందో చూద్దాం. అసలు ఈ పచ్చిమిర్చి చెట్టు ఏంటండి ఇట్లా పెరిగింది. ఇక్కడ యాపిల్స్ ఉండే ఈ మొక్కలు, 2 యాపిల్ మొక్కలు పోయినాయి. నా హెల్త్ గురించి చెప్తాను. 45 రోజులు అయింది నేను మిద్దె తోట ఎక్కి. నాకు ఎక్సర్సైజులు చేసుకుంటాం వలన, టాబ్లెట్స్ వేసుకుంటాం వలన నేను కొంచెం సెట్ అయ్యాను. డాక్టర్ గారిని అడిగితే ఎక్కమన్నారు, మామూలుగా కొంచెం వంగుని పని చేసుకోమన్నారు. సో నా హ్యాపీగా ఉంది. నేను వేసుకున్న మందులు, నేను చేసిన ఎక్సర్సైజ్ వలన ఈ మాత్రం నడవగలుగుతున్నాను. కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటాను. వారానికి ఒకసారి వచ్చి నేను హార్వెస్ట్లు ఏమన్నా ఉంటే చెట్లు ఎలా ఉన్నాయో చూస్తా. బాగున్నాయండి చెట్లన్నీ. కాకపోతే అన్నీ ప్రూనింగ్లు చేయాలి. చెట్లు పెరిగిపోయినాయి. అబ్బో వంకాయలు చూడండి, వంకాయ చెట్లు చాలా బాగున్నాయి అసలు. చెట్లు అయితే పచ్చగా ఉన్నాయి. ఈ చెట్టుకి తెగులు వచ్చింది. ఇదిగోండి ఈ చెట్టు తీసి ట్రెండ్ చూపిస్తాను. ఈ మిర్చి చెట్టుకి స్ప్రే చేయాలి. మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేసేస్తే మంచిగా పనిచేస్తుంది. అంకుల్కి చెప్తాను, పోషక్ కానీ లక్ష్మి కానీ కేఎన్ బయోసైన్సెస్ వాళ్ళది శక్తి ఉంది, అదన్నా స్ప్రే చేయాలి. చెట్లన్నీ చాలా బాగున్నాయి, నన్ను పలకరిస్తున్నాయి చక్కగా. నాకు ఎంత హ్యాపీగా, నాకు ఈ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి మిరియాలు చూడండి, భలే కాసినాయండి. కుదురు మిరియాలు తెచ్చుకోవాలి ఎప్పుడైనా అందరం. ఇగోండి చూడండి, ఇగోండి ఈ మన ఇంటికి వచ్చి మన దగ్గరే మిరియాలు కాస్తున్నాయి ఇట్లా. చాలా బాగున్నాయి చెట్లు. ఒకసారి అటు వెళ్దాం పదండి. ఇవన్నీ ఇగోండి వర్షం వచ్చింది అనుకోండి, ఈ మామిడి చెట్టు పక్కన వాళ్ళది ఇట్లా పడిపోయినాయి. ఇవన్నీ ప్రూనింగ్లు చేసేస్తాం, నేను చేయించుతాను. మన ములగ చెట్టు కూడా చెయ్యాలి, చాలా కట్ చేయాలి. వీళ్ళు కట్టింగ్ల జోలికి వెళ్ళలేదు. అది కూడా కట్ చేసేయాలండి. మన సేమ్ చింత కూడా అంత పైకి రానివ్వకూడదు, అవి కట్ చేసేయాలి. ఇదిగోండి ద్రాక్షకాయలు చూద్దరు కానీ రండి. ఇదిగోండి ద్రాక్షకాయలు, ద్రాక్షకాయలు. ఇదిగోండి గోంగూర లేదా అని అడిగారు ఎవరో మొన్న. ఇదిగోండి గోంగూర, ఇదిగోండి చుక్కకూర. ఇదిగోండి ఎంత క్లీన్ చేసినా అంకుల్ అసలు ఎంత క్లీన్ చేసినా మిల్లీ బగ్స్. గోంగూర ఉంది మనకి. ద్రాక్ష కూడా మంచిగా పాగుతుంది చక్కగా.
ఇవన్నీ తమ్మది పైకి లేపి కట్టుకోవాలి. ఇట్లా ఇట్లా అంతా చెప్తాను, కడతారు అంకులు. ఇదిగోండి, అబ్బో ఈ సంద అయితే ఇటు బాకి అటు బాకి రెండు పందిర్లు కలిసిపోతున్నాయి. ఇంకా పాలినేషన్ చూసుకోవాలి మనం. పాలినేషన్ చేస్తేనే మనకి.
ఈ బెండకాయలు కోసేసారు.
ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాను. మిల్లీ బగ్స్ చూడండి, అబ్బా ఈ మిల్లీ బగ్స్తోనే వచ్చిపోయిందండి. వీళ్ళు అసలు కొట్టలేకపోతున్నాం, ఏది పని చేయట్లా. ఇక మన న్యాచురల్ ఇవి చేసి వాటికి కూడా అలవాటు అయిపోయినట్టుంది. మీరు మమ్మల్ని ఏం చేయలేరు మీరు కలిపే వాటిలతో అని. చేతిని మించిన ఆయుధం చెట్లు నాకు కూడా హ్యాపీగా అనిపించింది. అసలు ఈ బెండకాయలు భలే రుచిగా ఉన్నాయండి. కాకరకాయలు కూడా పిందెలు పడుతున్నాయి బాగానే.
చూడు,
ఇదిగో అంకులు పెంచుతున్నారు కదా బీరకాయలు, బాగున్నాయి.
వచ్చేయచ్చు దాన్ని.
రేపు ఇంకొక 4 రోజులు అయినా కొద్దాం. ఇవన్నీ వస్తే ఒకసారి వస్తాయి. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలండి, స్ప్రే చేయించుతాను. అప్పుడు పాలినేషన్ కూడా మంచిగా ఉంటుంది. ఇవి లేతగా ఉన్నాయి. అసలు ఎన్ని పిందెలండి, చాలా పిందెలండి. ఇదిగోండి, ఇటు రండి ఒకసారి. అదే ఇదిగోండి చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు 4 పిందెలు వచ్చినాయి. ఒకసారి ఇటు నుంచి చూడండి.
అక్కడ దగ్గర 10-20 ఉన్నాయి పిందెలు.
అదే అదే ఇదిగోండి 4 వచ్చినాయి. ఈ చెట్టు పోయింది, ఇది తీసి
లాగమా కట్ట వదిలేసి.
ఇదిగోండి ఈ 4 భలే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది చూడండి, పాలినేషన్ అయిపోయింది చక్కగా, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇటు రండి. అసలు మొత్తం ఏంటండి బాబు ఈసారి ఇది పాలినేషన్ అవలా.
మొత్తం నాలుగు 4-5 అవలేదు.
బీర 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 మట్టికి అసలు చాలా బాగా వచ్చేసింది. ఇవన్నీ బీర పిందెలే, బీర పిందెలే. ఇట్లా ఇక మనం వచ్చినప్పుడల్లా ఇవి చూసుకోవాలి. ఇక డబుల్ పని. బాగా పావుతుంది, సొర పావుతుంది కానీ కాయ నిలబడలేదంట. అన్ని చెట్లని పలకరించుకుంటూ వచ్చేసా. బెండ తోటకాడికి వచ్చా. ఇదిగోండి గోరింటాకు, ఇది మనకి
సపోటా.
సపోటా, చుక్కకూర చూడండి. ఇలా ఆకుకూరలు కోసిరండి అంటే ఇలా ఆకుకూరలు కోయట్లేదు. ఇదిగోండి ఇదేమో కర్పూరం. ఈ చెట్టు చింత చెట్టు పువ్వులు పూసినాయండి. అబ్బా నాకు చాలా ఇష్టం చింత చెట్టు అంటే. ఇదిగోండి పువ్వులు, ప్రతి సంవత్సరం పువ్వులు పోతుంది. దీనికి బలం సరిపోవట్లా, కాయలు రావట్లేదు.
సీతాఫలం కూడా పువ్వులు. ఇదిగోండి మన సీకాకాయ మొక్క ఏది అని అడిగారు. ఇదండి సీకాకాయ మొక్కతో వాళ్ళు పచ్చడి చేశారు కదా, ఇది సీకాకాయ. ఈసారి నేను మీకు చూపిస్తాను పచ్చడి, భలే టేస్ట్గా ఉందండి సీకాకాయ పచ్చడి. ఇంకా బెండకాయలు కోసుకుంటూ వెళ్ళిపోదామండి. బెండకాయలు, బెండ తోట అయితే చాలా బాగుంది నిజంగా, సూపర్గా పెంచారు, చాలా ఫ్రెష్గా ఉంది. నా కబుర్లు ఏం చెప్పమంటారు చెప్పండి, మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. పద్మ ఆంటీ ఎట్లా ఉందంటే, అబ్బా ఇది అసలు ఎంత పొడవైందండి. నేను ఎక్సర్సైజులు అండి మెయిన్, ఎలా అంటే నేను సొంతంగా యూట్యూబ్లో చూసుకుని నేను మనకి ఏ పొజిషన్లో నొప్పి రాదో ఆ పొజిషన్లోనే కూర్చుని ఎక్సర్సైజులు చేసుకున్నా. మంచం మీద పడుకుని, మెయిన్ ఎక్కువ మంచం మీదే ఉన్నా 45 రోజులు. వంట చేసుకుంటాం, వెళ్ళిపోయి పడుకుంటాం. బాగా పెరిగినాయి. అంకుల్ అంటున్నారు ఇగో మిల్లీ బగ్స్ని ఇట్లా చేత్తోనే నలిపేస్తున్నారు అంకుల్, అందుకే అంకుల్కి ఎక్కువ టైం పడుతుంది.
ఇది కూడా కోసుకోవచ్చు. ఇది కూడా కోసుకో.
మాకు అసలు బెండకాయలు మొన్న చుట్టాలు వస్తే ఇంట్లో అందరికీ సరిపోయింది. అసలు ఎంత బాగుందంటే కూర భలే ఉంది భలే ఉంది అన్నారండి. చాలా హైట్ అయినాయి, భలే కాస్తున్నాయండి బెండకాయలు మట్టుకి, చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోండి అసలు ఎన్ని వస్తాయండి మనకి. కింద పడేయకూడదు అంటే ఈ మధ్య నేను కింద పడేయకూడదు అంటే కరెక్ట్గా నా చేతిలో నుంచి రోజు అంకుల్ని 10 సార్లు ఇదిగోండి కింద పడింది తీయండి, ఇదిగోండి కింద పడింది తీయండి అంట. ఇదిగో బెండకాయ కూడా కింద వేసా, ఇప్పుడు అంకుల్ని తీయండి అంటున్నా. చాలా చాలా పెద్ద పెద్దగా అవుతున్నాయి కాయలు. బెండ ఆకులు కొంచెం నూగు ఉంటాయి, అటు ఉందండి, అటు వెళ్తాను. నాకు సంతోషంగా ఉంది, ఈ మాత్రం నడగలిగాను. చూద్దాం. ఇదిగోండి మేము నిజంగానే చెప్తున్నా, మేము కూరగాయలు కొనలేదు. అసలు ఇన్ని ఆకుకూరలు ఉన్నాయో చూడండి, ఇన్ని ఆకుకూరలు కొయ్యాలి. ఇప్పుడు ఆకుకూరలు కూడా కోసుకుందాము. ఆకుకూరలు అందిని నేను కోస్తాను, అందరినీ అంకులు కోసి పెడతారు. ఇంకా బెండకాయలు అయిపోయినాయండి, ఇన్ని బెండకాయలు వచ్చినాయి చూడండి, ఇగురు అయిపోతుంది మాకు. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇంకోటి.
ఇదిగోండి కనకాంబరం పూలు బాగున్నాయి. అదిగోండి బొప్పాకాయలు కాస్తున్నాయి మంచిగా. మొన్న 4 కాయలు తిన్నాము, మళ్ళీ పడ్డాయి పిందెలు. డ్రాగన్లో బలం లేదు డ్రాగన్కి. ఈ వంకాయలు చూడండి, దగ్గరికి రండి. ఆ చెట్టు అసలు ఏమైంది, అంత అందంగా అన్ని కాయలు కాసింది. ఇది కొంచెం కిందకి పెట్టుకోవాలి. ఇది అసలు అబ్బో ఇక్కడి నుంచి ఏం కనపడుతున్నాయండి వంకాయలు. వంకాయలు ఇరగ్గాస్తున్నాయి మనకి. వంకాయలు కోసుకుందామండి. వాళ్ళైతే వంకాయలు చాలా వస్తాయి. ఇవి ఇంకో రోజు కోద్దామండి. ఈ లేతగా ఉన్నాయి, ఇంకోసారి కోస్తా. ఈ వంకాయలు కొయ్యను, ఇంకో రోజు కోసుకుందాం. ఎయ్యి ముదురుతున్నాయో అబ్బో అసలు ఈ చెట్టులు ఏంటండి ఇట్లా కాసినాయి. తెల్ల వంకాయలు గుత్తొంకాయ కూరకు వచ్చేస్తాయి. బాగున్నాయండి. అబ్బో ఈ వంకాయలు చూడండి, తెల్ల వంకాయలు గుత్తులు అసలు చూడండి ఒక్కసారి. మల్లెపూల కంటే ఎక్కువ పూసినట్టు పూసినాయండి. కొయ్యి కోసేద్దాం. ఈ తెల్ల వంకాయ ఇంత పిందెలుగా ఉన్నప్పుడే కోసేయాలి, ఎందుకంటే కొంచెం ఆ గ్రీన్ ఇంకా లావు అవుతుంది.
ఇక గ్రీన్
ఈ తెల్లయ్యే ఎందుకంటే ఇత్తనం వచ్చేస్తే దీంట్లో రుచి ఉండట్లా, అందుకని ఈ సైజే కోసేస్తున్నా నేను. బెల్ట్ పెట్టుకోమన్నారు, మనకి బెల్ట్ కావాలంటే బెల్ట్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బెల్ట్ పెట్టుకోలే. ఎక్కువ కారులో వెళ్ళేటప్పుడు అట్లా పెట్టుకోమన్నారు. కారులో కూడా కూర్చుంటున్నానండి. మొన్న చూశాను, ట్రైల్ వేసాను, కారులో కూడా కూర్చుంటున్నాను.
ఆ కింద ఇంకో ఇటు పక్క.
మీకు కోద్దాం అన్నట్టు వచ్చి కోస్తా. తెల్లవి కోసుకొచ్చేస్తున్నా వాళ్ళ. ఇగో నిన్న వచ్చినాయి తెల్లవి, ఇంకా ఉండే ఉంటాయి. ఇగోండి ఇటు రండి, ఇటు పక్కకి. ఇగోండి తెల్ల వంకాయలే కిలో వస్తున్నాయి. ఫస్ట్ తెల్లవి కోసేసి ఒక డిప్పలో పోసేస్తా, మళ్ళీ కలిసిపోతాం ఎందుకని.
ఇవి కూడా బాగా వస్తున్నాయి చూసారా. మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలు గుర్తుపెట్టుకోండి. మనం మంచిగా పోషకాలు ఇచ్చి ఈ కర్రలు పెట్టండి, మంచి పాలినేషన్ మంచిగా అవుతాయి, తుమ్మిదలు ఆడతాయి చక్కగా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఓన్లీ తెల్లవి కోసి చూపిద్దాం వాళ్ళ. ఎన్ని తెల్ల వంకాయలు మన మిద్ది మీద.
ఇగో కింద ఉన్నాయి, ఆ కింద ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి పైన.
ఇదిగోండి తెల్ల ఎన్ని వచ్చినాయి, 3/4 కిలో వచ్చినాయి. ఇంకా వంకాయలు ఇదిగోండి ఇక్కడి నుంచి కోసుకుంటూ వెళ్ళిపోదాం. ఈ వంకాయ కాయ మంచి కాయ ఇది. ఇదిగోండి
ఇగో కొమ్మ విరిగిపోతాయి.
ఇక్కడ అయిపోయినాయి. ఇంకా పసుపు పచ్చ ఇంకో రోజుకు వస్తాను, లేతగా ఉన్నాయి అవి.
ఇంకోటి వంకాయ ఉందా? తెల్ల వంకాయ.
తెల్ల వంకాయలు బాగానే వచ్చినాయి, 3/4 కిలో వచ్చినాయి. ఇవి అక్కడ పోసేసి వస్తానండి తెల్లవి. ఈ డిప్ కూడా తీసేయాలి, ఈ తోటకూర కూడా పాడైపోయింది. ఇదిగోండి ఇక్కడి నుంచి కొద్దాం. ఈ వంకాయలు చాలా బాగుంటాయండి. ఇది ఇత్తనానికి ఒకటి ఉంచాలి, చీరాల నుంచి తెచ్చారు. ఈ వంకాయ చాలా బాగుంటుంది, ఇత్తనం చీరాల నుంచి తెచ్చారు. ఇదిగోండి ఇక నల్ల వంకాయలు కోసేసుకుందాం. ఇవి కూడా బాగా కాస్తున్నాయి. ఇప్పుడు పెట్టిన చెట్లు కాదు, ఎప్పుడో మేము పెట్టిన చెట్లు. సమ్మర్కి మేము గుర్తులేదు ఏ నెలలో పెట్టాను, వీడియో చూస్తే కానీ తెలుస్తుంది వెనక్కి వెళ్ళి. ఇదిగోండి గబగబ కోసుకెళ్ళిపోదామండి. వంకాయలే ఉన్నాయి ఈ సంవత్సరం. ఏంటో వంగ తోట నిజంగా తోట పెట్టేశాను, తోటే పెట్టేశా.
ఇన్ని వంకాయలు కాసినాయి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మిద్దె తోటలో చిన్న గ్రో బ్యాగ్లో మనం నేల మీద పండించినట్టు పండిస్తున్నామంటే చాలా హ్యాపీ. ఎప్పుడూ మనం లిక్విడ్ పోషకాలు అందించాలి కంపల్సరీ. అంతేనండి. నా మిద్దె తోటలో మట్టికి చోహాన్ క్యూ పద్ధతిలో కోడిగుడ్లు, వంట నూనెలు ద్రావణం నా మొక్కలు ఇలా హెల్తీగా ఉండటానికి. అబ్బో, ఇంకా ఇక్కడ తెల్ల వంకాయలు మర్చిపోయామండి. తెల్ల వంకాయలు పద్మ అంటే ఇన్ని వంగ చెట్లు పెట్టావు ఏంటి అనుకుంటారేమో, కాసే చెట్లే పెట్టుకున్నాం అనుకుంటే చాలా హ్యాపీ. కోసి ఇస్తా అంటే దీంట్లో ఉన్న ఆనందం. ఏ అయిపోయినాయండి. అసలు తోటకూర చూడండి, తోటకూర కొయ్యాలి, చుక్కకూర కొయ్యాలి, కోసేద్దాం. ఈ వంకాయలు కూడా బాగుంటుంది. ఈ వంకాయ చాలా బాగుంటుంది. మంచి విత్తనాలు కుండీలు పండిపోతాయి, వేస్తే మళ్ళీ పెట్టా గ్రో బ్యాగులు ఖాళీ అయినాయి అని. ఇదిగోండి ఇన్ని వంకాయలు వచ్చినాయి, రండి ఇటు చూడండి. తెల్లయన్నీ నల్లయన్నీ.
అది బాగానే ఉంటుంది కాయ, జామకాయ.
ఇదంతా కొయ్యాలండి, అంకుల్ కోసిస్తారే, ఇదంతా అంకుల్ని కోసిమ్మంటాను.
పైకి వచ్చామంటే ఎన్ని మొక్కలు ఈ అంకుల్కి ఈ తీసే ఈ తీసే అని ఒక 10 కుండీల పైన చెప్పాను. రేపొద్దున్న దింపిస్తా అన్నారు. ఇగోండి బెండకాయలు, తోటకూర, చుక్కకూర, గోంగూర కోసా, ఈ మూడు కలిపి కూర వండేసుకుంటాం. ఇగోండి వంకాయలు. వంకాయలు ఫోన్ చేస్తా, ఎవరికి కావాలో మాకు తెలిసిన వాళ్ళకి తీసుకెళ్తారు. చూసారుగా ఎన్ని హార్వెస్ట్ చేసుకున్నామో. మిద్దె తోటలో పని ఉంది, వారానికి ఒక రోజు వచ్చి చేయించుతాను. చూసారుగా ఇన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. నేను మంచిగానే ఉన్నాను.